ఖాతాదారులకు మెరుగైన నాణ్యమైన సేవలు అందించడమే తమ లక్ష్యమని State Bank of India Amaravati circle general manager Shailesh Kumar తెలిపారు. ఒంగోలు రీజనల్ పరిధిలోనే ఆయన విస్తృతంగా పర్యటించి పలు కార్యక్రమాల్లో పాల్గొన్నారు. ఒంగోలు భాగ్యనగర్లో నూతనంగా ఏర్పాటు చేసిన sbi శాఖను గుంటూరు పరిపాలనా కార్యాలయం deputy general manager Krishnakumar B Prabhu, Ongole regional manager S Gunneswararao, Andhrakesari విశ్వవిద్యాలయం ఇన్ఛార్జ్ ఉపకులపతి ప్రొఫెసర్ డివిఆర్ మూర్తులతో కలిసి జ్యోతి ప్రజ్వలన చేసి బ్యాంకు నూతన శాఖను ప్రారంభించారు. ఈ సందర్భంగా అమరావతి సర్కిల్ జనరల్ మేనేజర్ శైలేష్ మాట్లాడుతూ ఖాతాదారులకు మరింత చేరువగా sbi సేవలు అందించడానికి భాగ్యనగర్ ప్రాంతంలో నూతన శాఖను ఏర్పాటు చేయడం జరిగిందన్నారు. ఈ ప్రాంతవాసులు బ్యాంకు సేవలను సద్వినియోగం చేసుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో R A C P C assistant general manager P T Venkatrao, Bhagyanagar శాఖ మేనేజర్ సిహెచ్ శ్రీనివాసరావు, చీఫ్ మేనేజర్లు కె హారతి, ఎల్వివి నాగేశ్వరరావు, వేదం రాజేష్ బాబు, H R manager A N V S Nalinikanth, R O B supervising channel manager K Janakiramayya, S B I officers association deputy regional secretary V Srinivasarao, Lakshminarayana, Ramesh, P B Chandrasekhar తదితరులు పాల్గొన్నారు.
భవతి శతాయుః పురుషస్తేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.
Today, State Bank of India dedicates this Bhagyanagar branch to the service of residents of Bhagyanagar. All banking facilities, all financial services are available at this branch. You can open savings bank account, you can save uh, your monthly uh, savings through recurring deposit, you can have fixed deposit at this branch, and you can invest in uh, stock market also through by opening demat account, or you can invest in mutual fund. You can also have protection cover for your family in terms of insurance plan. You can also have health policy, accidental insurance. Everything is sold under one roof of this branch. Locker is also available at this branch. That will be available on first come and uh, first serve basis. You can also have different kind of loans from this branch, including gold loan, home loan, car loan. Everything is available at this branch. And uh, to start with, we have a team of branch head and cash in charge, so they will take care of all your requirements. So request everyone, all residents of this Bhagyanagar area, to support this branch in terms of deposits or in terms of all your requirements. Thank you.
Bhagyanagar వాసులందరికీ ఆ, శుభాకాంక్షలు అండి.
Old senior citizen है ना,
ఈరోజు ఇక్కడ మీ అందరికీ అందుబాటులో ఉండేలాగా భాగ్యనగర్లో మా State bank of India శాఖను ప్రారంభిస్తున్నాము.
he is from this area.
బ్రాంచ్ మేనేజర్ శ్రీనివాస్ గారు, క్యాష్ ఆఫీసర్ గారు, వాళ్ళందరూ మీకు అవైలబుల్గా ఉంటారు. ఈ బ్రాంచ్లో మీకు కావాల్సిన అన్ని రకాల సదుపాయాలు, లాకర్స్ కానీ, లోన్స్కి సంబంధించిన సదుపాయాలు కానీ, డిపాజిట్స్ కానీ, మీ ఇన్వెస్ట్మెంట్ మ్యూచువల్ ఫండ్స్ కానీ, ఇన్సూరెన్స్ ప్రోడక్ట్స్ కానీ, ఏ రకమైన మీకు ప్రోడక్ట్ కావాలన్నా ఇక్కడి నుంచి మీరు అవైలబుల్గా ఉన్నాయి. ఈ అవకాశాన్ని అందరూ వినియోగించుకోవాలని కోరుకుంటున్నాము. ఈ బ్రాంచ్ని మీ భాగ్యనగర్ వాసులకి డెడికేట్ చేస్తూ మీ అందరి సహకారం, మీ అందరి తోడ్పాటు ఈ బ్రాంచ్కి అందిస్తారని కోరుకుంటున్నాను. Thank you.
నగర ప్రజలకు నమస్కారం. మా స్టేట్ బ్యాంక్ భాగ్యనగర్ శాఖని ఈరోజు ప్రారంభించడం జరిగింది. మా యొక్క జిఎం గారు గౌరవనీయులు శ్రీ శైలేష్ కుమార్ గారి చేతుల మీదుగా ఓపెన్ చేయడం జరిగింది. మా బ్రాంచ్లో అన్ని రకాల లోన్స్తో పాటు మీ యొక్క సేవింగ్స్ ఖాతాలను అండ్ కరెంట్ అకౌంట్లను, మీ వ్యాపారానికి సంబంధించి కరెంట్ అకౌంట్లను కూడా ఓపెన్ చేయడం జరుగుతుంది. ఇక్కడ అకౌంట్స్తో పాటు మీకు సంబంధించిన loans, gold loans and housing loans, me personal purpose కోసం ఎక్స్ప్రెస్ క్రెడిట్స్ అంటే పర్సనల్ లోన్స్ కూడా ఇవ్వడం జరుగుతుంది. House construction, housing loans and మీ యొక్క బిజినెస్ వృద్ధి కోసం ఎస్ఎంఈ లోన్స్ కూడా ఇవ్వడం జరుగుతుంది. సో ఈ అవకాశాన్ని మన భాగ్యనగర ప్రజలతో పాటు రామ్నగర్ దగ్గరగా రామ్నగర్ కూడా ఉంది. రామ్నగర్కి ఆ ప్రజలు, housing board colony, model town, మన ఈ రెసిడెన్షియల్ ఏరియా మొత్తానికి కూడా మా బ్రాంచ్ అనేది బాగా యూస్ఫుల్గా ఉంటుంది. ఆల్రెడీ వస్తున్నారు మంచిగా కస్టమర్స్. సో మీరు కూడా అందరూ యూస్ చేసుకోవాలని కోరుకుంటున్నాను. దానితో పాటు మా దగ్గర లాకర్ ఫెసిలిటీ ఉంది. లాకర్స్తో పాటు మేము మ్యూచువల్ ఫండ్స్లో ఇన్వెస్ట్మెంట్ గురించి కానీ, డిమాట్ అకౌంట్స్ గురించి కానీ, మా యొక్క జాయింట్ వెంచర్స్ ఏవైనా లైఫ్ ఇన్సూరెన్స్ అటు ఇటువంటి ఏదైనా సరే, మీ యొక్క రిక్వైర్మెంట్ ఏదైనా సరే మొత్తానికి కూడా మా బ్రాంచ్ని విజిట్ చేయండి. నేను అండ్ మా టీం మీకు ఎప్పుడు అవైలబుల్గా ఉంటాము. మీకు ఎటువంటి అవసరమైనా సరే బ్యాంకింగ్ అవసరాల కోసం ఎప్పుడు sbi మీతోనే ఉంటుంది. Thank you, thank you so much.
State Bank of India వాళ్ళకి ఇక్కడ బ్రాంచ్ ఓపెన్ చేసినందుకు ఈరోజు మేము గ్రీటింగ్స్ చెప్తున్నాను. రెండోది కంగ్రాచులేషన్స్, మాకు దగ్గరలో బ్యాంక్ బ్రాంచ్ వచ్చి ఉండటం అనేటువంటిది. తర్వాత మాకు మాకు యూనివర్సిటీలో మేము ఒక రూల్స్ పెట్టుకున్న దాని ప్రకారం ఏంటంటే, మా తాలూకా ఏ ఫండ్స్ అయినా సరే మేము స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియాలో పెట్టి మేనేజ్ చేయాలని చెప్పి మేము అనుకుని ఒక పాలసీ డెసిషన్ తీసుకున్నాం మేము. సో మా దగ్గర ఉన్నటువంటి ఏ మనీ అయినా సరే మేము ఎస్బీఐలోనే పెట్టాలి ఫస్ట్ అనేటువంటి నిర్ణయానికి మేము వచ్చాం. అంటే నేను వైస్ ఛాన్సలర్గా వచ్చిన లాస్ట్ ఫైవ్ మంత్స్లోనే వచ్చిన డెసిషన్ ఏంటంటే స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియాలోనే మేము పెట్టాలని నిర్ణయించుకున్నాం మేము ఒకటి. రెండోది ఏంటంటే మాకు స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా వాళ్ళతో బాగా సత్సంబంధాలు వాళ్ళకి మాకు పెరుగుతూ ఉన్నాయి రోజు రోజుకి మాకు. రెండో విషయం ఏంటంటే, అది ఇప్పుడు నేను ఇప్పుడు అనౌన్స్ చేయను కానీ మా క్యాంపస్ వెళ్ళిన తర్వాత జిఎం గారు మీద వాళ్ళు అనౌన్స్ చేస్తారు, నేను ఇక్కడ అనౌన్స్ చేయను. కానీ మా వైపు నుంచి ఏంటంటే మా రిజిస్టర్ గారు కూడా పక్కన ఉండటం వల్ల మేము ఎలాగే ఈ బ్రాంచ్కి ఇంచుమించు మేము ఒక వన్ ఆర్ టూ క్రోర్స్ మేము ఫిక్స్డ్ డిపాజిట్ చేయాలని నిర్ణయించుకున్నాం మేము. అంటే ముందు మా ఫండ్స్ చూసుకుని మేము ఫైనలైజ్ చేసిన తర్వాత అది ఎలాగ చేస్తాం మేము. అది అంటే ఇది ఇది పబ్లిక్ ఫండ్స్ కనుక దాన్ని డిపాజిట్ చేయాల్సిన అవసరం ఉంది. దాని తాలూకా పరిస్థితులు అన్నీ మేము చేసుకుంటాం ఒకటి. సో ఈ అవకాశం ఇచ్చినందుకు నాకు ఈరోజు బ్యాంక్ బ్రాంచ్ ఇక్కడ ఇనాగ్రేట్ చేస్తున్నాను. ప్రత్యేకించి వచ్చి ఉదయం ఆర్ఎం గారు, జిఎం గారు వాళ్ళు వస్తున్నారు రమ్మని చెప్పి పిలవడం అనేటువంటిది I welcome them. ప్రతిరోజు వాళ్ళు మా యూనివర్సిటీకి రావాలి, మేము వాళ్ళతో ఇంటరాక్ట్ అవ్వాలి, మా తాలూకా ప్రాస్పరిటీ కూడా పెరగాలి, యూనివర్సిటీ బాగా అభివృద్ధిలోకి రావాలి అంటే బ్యాంక్ వాళ్ళతో సహకారం కూడా ఉండాలి మాకు. సో వాళ్ళ దగ్గర నుంచి మేము ఎక్స్పెక్ట్ చేస్తున్నాం, మా దగ్గర నుంచి బ్యాంక్ ఎక్స్పెక్ట్ చేస్తుంది. చాలా మంచి విషయం అని చెప్పేసి నేను నేను అనుకుంటున్నాను. ఇది ముందుకు వెళ్తుంది అని నేను డిసైడ్ చేసి చెప్తున్నాను.
భాగ్యనగర్ థర్డ్ లైన్ థర్డ్ క్రాస్లో ఒకటిలో ఉంటాను నేను. నా పేరు బ్రహ్మచారి. శర్మ కాలేజీలో ఇంగ్లీష్ లెక్చరర్గా వర్క్ చేసి నై నైంటీ నైన్లో రిటైర్ అయినా. అప్పటి నుంచి ఇక్కడే ఉంటున్నాను. ఇది నాకు చాలా దగ్గర బ్యాంకు. అందువల్ల మిగతా బ్యాంకుల కంటే ఈ బ్యాంకులో పని రావటం అనేది నాకు చాలా సంతోషంగా ఉంది ఇక్కడికి రావడం. తర్వాత ఈ స్టేట్ బ్యాంక్ అనేది చాలా గొప్పది. ఇక్కడ ఈ బ్రాంచ్కి జ్యోతి ప్రజ్వలనానికి నన్ను పిలవటం అనేది నాకు చాలా గౌరవప్రదమైనటువంటిది. ఇది బాగా వర్ధిల్లాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. తిరిగి వర్ధిల్లుతుంది. జనరల్గా అందరికీ బ్యాంకింగ్ అనేది కూడా చాలా అవసరమైనటువంటి విషయం. So thank you very much.